శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఏప్రిల్ పదహారు నుంచి ముప్పైవ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. ధనుసు రాశి వారికి మరి ప్రస్తుతం ఈ పక్షంలో జరిగే మార్పు, భాగ్యాధిపతి రవి ఐదవ స్థాన సంచారం ఉచ్చులో వచ్చాడు. దానివలన మీలో ఉన్నటువంటి టాలెంట్కి, మీలో ఉన్నటువంటి విద్వత్తు, విద్య వాటికి ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆధ్యాత్మిక రంగంలో విద్యా సంస్థలు, అడ్వకేట్సు అటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా మీ యొక్క అభివృద్ధి, గుర్తింపు రావడం జరుగుతుంది. ఏదైనా ఒక సత్కారం, సన్మానం లాంటిది జరిగి ఒకేసారి వెలుగులోకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు కాని పక్షంలో మీ తండ్రి గారికో మీ సంతానానికో కూడా ఇటువంటి హోదా, గుర్తింపు, గౌరవం లభించే అవకాశం ఉన్నది. అలాగే మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు, మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక గొప్ప పండితుడో మంచి ఉన్నత అధికారో మీకు పరిచయమై వారితో మీకు ఏవైనా అవసరం ఉంటే తీర్చుకోవడం కానీ, వారి సలహాలు మీరు, మీ సలహాలు వారు తీసుకునే అవకాశం ఉంది. అంటే గొప్ప గొప్ప వారు కూడా మీ యొక్క సలహాలు స్వీకరిస్తారు, మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా గుర్తించడం జరుగుద్ది. ఇంకా కుజుడు అష్టమంలో ఉన్నాడు. ఇది కొన్ని విషయాల్లో సడన్గా జరిగే కొన్ని సంఘటనలకు కారణమవుతుంది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు, బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు ఏదో ఒక సందర్భంలో ఏదైనా ప్రమాదం జరగడం కానీ, ఏదైనా గాయాలు దెబ్బలు తగలడం కానీ జరిగే అవకాశం ఉంది. వాహన ప్రమాదం కూడా జరగవచ్చు. ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, రిస్క్తో కూడుకున్నటువంటి పనులు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అయితే సడన్గా ఏదైనా భూములు, స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే సెటిల్ అవ్వడం, దీర్ఘకాలికంగా ఏమైనా సమస్యలు ఉంటే అవి సడన్గా మీకు అనుకూలంగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇక మిగతా విషయాలు పరిశీలిస్తే మనకి గురువు ఇంకా కొద్ది రోజుల పాటు, సుమారుగా ఈ రోజు నుంచి ఒక నెల రోజుల పాటు ఆరవ స్థానంలో సంచరిస్తాడు. ఇది ఆరోగ్య విషయంలో కొంతమందికి సడన్గా అనారోగ్య సమస్యలు లాంటివి వస్తూ ఉంటాయి.
ఇక కొద్ది రోజుల్లో సప్తమ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు కాబట్టి ఈలోగా మీకు ఏమైనా హెల్త్ పరంగా ఇబ్బందులు ఏమైనా ఉంటే దాన్ని చక్కగా పరిష్కరించుకోవచ్చు. అలాగే విద్యార్థులకి, నిరుద్యోగులకి ఏదైనా ఒక విద్యా సంస్థలో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, హాస్పిటల్స్లో కానీ ఏదైనా ఎండోమెంట్ సంబంధించిన వాటిలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అలాగే మీరు ఎవరి దగ్గరన్నా ఒక మంచి సేవకుడిగా చేరాలన్నా, అసిస్టెంట్గా చేరాలన్నా కూడా ఇది అనుకూలించే అవకాశం ఉన్నది. అంటే పెద్దవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి, ఆరోగ్యం బాగుపడుతుంది, మంచివారితో పరిచయాలు పెరుగుతాయి, మంచి సంస్థలో ప్రవేశం దొరుకుతుంది. మొత్తం మీద ఓకే. ఇక వచ్చిన ఇబ్బందుల్లా శని అర్ధాష్టమ స్థానంలో వెళ్ళడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి శని భగవానుడు మిమ్మల్ని ఏదైనా స్థాన చలనం జరిగే అవకాశం ఉన్నది. అంటే ఊరికా కాకుండా శని వృత్తికారకుడు అవడం వలన ఉద్యోగరీత్యా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారడానికి అవకాశం ఉంటుంది. లేనప్పుడు మీ యొక్క స్థిరాస్తి ఏదైనా ఉంటే దాన్ని విక్రయించి వేరే చోట మీరు స్థిరాస్తి కొనడానికి అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థులు లాంటి వాళ్ళు ఎవరైనా హాస్టల్లో చేరడం, ముఖ్యంగా గృహంలో ఒక అసహనమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఏదో బిజీగా ఉంటూ ఒకరినొకరు పట్టించుకోకుండా, పలకరించుకోకుండా ఎవరికాళ్ళు ఏదో పోగొట్టుకున్నట్టు ఏదో అలా కాలక్షేపం చేస్తూ ఉంటారు తప్ప కలిసి సామూహికంగా ఒక పండగ వాతావరణం లాగో ఏమన్నా వచ్చినప్పుడు కలిసి మాట్లాడుకున్నట్టు ఉండకుండా ఒక ఎడారి వాతావరణం కనబడుతుంటుంది మీ యొక్క గృహంలో. అయితే ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంట్ మీ గృహంలో రావడం కూడా చాలా వరకు మీకు కొంత అసహనం కలిగిస్తూ ఉంటుంది. మీ యొక్క ప్రమేయం లేకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అమలుపరచడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సందర్భంలో కొంతమంది పాత వాహనం కానీ, పాత ఫర్నిచర్ కానీ ఏమైనా వస్తువులు లాంటివి ఉంటే వాటి అన్నీ విక్రయించి మళ్ళీ కొత్తగా ఫర్నిచరు, కొత్తగా ఏసీలు, కొత్తగా ఫ్రిడ్జ్లు ఇవన్నీ గృహాన్ని చాలా అప్ టు డేట్గా, మోడరేట్గా కూడా మార్చడానికి కారణం అవుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా శుక్రుడు ఇప్పుడు తృతీయ షష్ఠ లాభాధిపతిగా నాలుగో స్థానంలో ఉండడం వల్ల రుణ ప్రయత్నం చేస్తే ఫలిస్తుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వృత్తిలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏదన్నా రాజకీయ రంగ ప్రవేశం కానీ, సినిమా రంగ ప్రవేశం కానీ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే వివాహం అవి జరిగి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కానీ కొంతకాలంగా ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాలు ఇప్పుడు ఫలించి మీ యొక్క విదేశ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఈ ధనుసు రాశి వారికి మరి ఇంకొక నెల రోజుల పాటు ఏదో ఒక అడ్డంకులు ఇబ్బందులు జరుగుతుంటాయి. గురువు మారిన తర్వాత ఎంటైర్ మీ యొక్క జీవన విధానం, వృత్తి వివరాలు అన్నీ కూడా మారబోతున్నాయి. ఒక నెల రోజులు వెయిట్ చేస్తే తిరిగి ధనుసు రాశి వారి యొక్క జీవితం గాడిలో పడబోతుంది. సాధారణంగా గ్రహాలు మారినప్పుడు వాటి ప్రభావం ప్రతి ఒక్కరి మీద మంచి చెడు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కేవలం ఇప్పుడు మనకి శని ప్రభావం ఏలినాటి శని అన్నది ఏదో ఏలినాటి శని మూడు రాశుల మీద ఉంటుంది అనుకుంటారు. బట్ కానీ ఇంచుమించుగా పన్నెండు రాసుల్లో తొమ్మిది రాసుల మీద ఈ ఏలినాటి శని ప్రభావం అన్నది కనబడుతూ ఉంటుంది. కేవలం మూడు రాసుల వారికి మాత్రమే శని ఫేవర్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఇంచుమించుగా శని పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలన్నా, శని ఇచ్చినటువంటి మంచి ఫలితాలు మనం పొందాలన్నా కంపల్సరిగా శనికి మనం శాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే శనికి శాంతి చేయించుకోవడం అంటే జపాలు చేయించడం, ఈ దానాలు చేయడం, దానివల్ల ఏమీ కూడా ప్రయోజనం అయితే ఉండదు. మీరు శని యొక్క మంచి ప్రవర్తన, మంచి ఫలితాలు పొందాలన్నా, వారు పెట్టిన కష్టాల నుంచి తప్పించుకోవాలన్నా ముందు మీరు ఇతరుల మీద ఆధారపడకుండా ప్రతి పని అంటే సొంత పనులు లాంటివి మీకు మీరే స్వయంగా చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఏదైనా దగ్గరగా ఉన్నప్పుడు వాహనాలు అవి ఉపయోగించకుండా నడక మార్గం ద్వారా మీరు పనులు చేసుకోవడం, పొద్దున్నే వాకింగు, ఎక్సర్సైజు చేయడం, దాని తర్వాత ముఖ్యంగా ఎటువంటి బలహీనతలకి లొంగకుండా ఉండడం, నెక్స్ట్ టైము వ్యసనాలకి దూరంగా ఉండాలి. పెద్దల్ని వృద్ధుల్ని గౌరవించడం మంచిది. బయట వారు ఎక్కడన్నా మనకు అనవసరం. మీ కుటుంబంలో ఎవరైనా వృద్ధులైన వారు అంటే వారు పనులు వారు చేసుకోలేకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి మీరు ఏదో రకంగా సహాయం చేయడం మంచిది. అంటే వాళ్ళు మనస్తత్వం ఒక చిన్నపిల్లవాడు మనస్తత్వంలా ఉంటుంది కాబట్టి వారికి సమయానికి ఆహారం అందించడం, వాళ్ళకి ఏమైనా బిస్కెట్లో ఏదో కావాల్సినవి మంచినీళ్ళు దగ్గరగా ఉంచడం, సమయానికి మందులు దగ్గరుండి వేయించడం. పెద్దగా పూర్వంలాగా మీరేమి సేవలు చేసి అక్కర్లేదు, వాళ్ళని సావధానంగా పరామర్శించి మంచి మాటలతో వాళ్ళని సంతోషపెట్టిన శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మన వృద్ధులకి రోగులకి మందులు పంచిపెట్టడం. ఇప్పుడు చాలా ఉన్నాయిగా అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు, ఓల్డేజ్ హోములు. గతంలో హైదరాబాద్లో ఎక్కడో ఒకటి ఉండేది. ఇప్పుడు ప్రతి కాలనీలో అంటే ఇంచుమించుగా ఇది ఒక ప్రతి ఒక్క ఏరియాలో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నది పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు బిల్డింగ్లు పెద్దగా కట్టి అనాథ శరణాలయానికో లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి అద్దె ఇవ్వడానికి చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. అందువలన అటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ అవసరమైనటువంటి మందులు ఇవ్వడం వల్ల మనకి కూడా ఈ అంటే ఏదన్నా ఏ గ్రహమన్నా అనుకూలిస్తుంది కాబట్టి ఆ సేవాభావంతో ఉండండి. మీరు సంపాదించే సంపాదనలో ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టినా చాలు, ఆ విధంగా చేసుకోండి. అయితే మీరు ఈ రాశి ఫలాలు విన్నంత మాత్రం చేతో లేదంటే ఏదైనా మంచి జ్యోతిష్కుడి దగ్గర జాతకం చెప్పించుకుంటేనో మీ జీవితం అయితే ఎట్టి పరిస్థితుల్లో మారదు. పైపెచ్చి ఏంటంటే వాళ్ళు బాగుపడతారు తప్ప మిమ్మల్ని మార్చే శక్తి ఆ జ్యోతిష్కుడి దగ్గర ఎట్టి పరిస్థితులు కూడా ఉండదు. అందువల్ల మీరు జాతకం చెప్పించుకుంటే జీవితం మారిపోద్ది, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఉద్యోగాలు వచ్చే మాత్రం ఒట్టి భ్రమ. మీరు వారు చెప్పినట్టు నడుచుకుని ఏదైనా ఆ పరిహారమో ఆ ప్రయత్నమో చేయడం వల్ల మీ జాతకంలో యోగం ఉంటే అది వస్తుంది తప్ప ఉద్యోగం రావడానికి ఒక హోమం, లేదంటే ఒక ఉంగరం, పెళ్ళి కావడానికి ఒక హోమం, ఒక ఉంగరం, ఇలాగేమీ ఉండవు. బట్ ఇదంతా ఒక అపోహ మాత్రమే. మీ జాతకంలో ఉంటే ప్రయత్నం చేస్తే, అంటే జ్యోతిష్యుడు ఎంతవరకు చెప్తాడు, అబ్బాయి ఈ సమయంలో బాగుంది, ఈ గురుబలం వస్తుంది కాబట్టి ఈ పెళ్లి ప్రయత్నం చేసుకోండి, ఈ రవి బలం బాగుంది కాబట్టి ఏదైనా గవర్నమెంట్ సర్వీస్ ప్రయత్నం చేసుకోండి రావచ్చు, అంతవరకే చెప్తాడు తప్ప ఆ జాతకుడు ఉద్యోగం చేసి పెళ్ళిళ్ళు చేస్తే వాడు బ్రహ్మాండంగా ఏ లెవెల్లో ఉంటాడు. కాబట్టి మీరలా అత్యాశకు పోకుండా ప్రయత్నం చేసుకుంటేనే ఫలితం దక్కుతుంది. స్వస్తి.